Telangana మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ ఆస్తుల చిట్టాకు సంబంధించి సరికొత్త విషయాలు వెలుగు చూశాయి. వ్యూహం ప్రకారమే యాచారంలో సోమేశ్ కుమార్ భూములు కొన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఫార్మాసిటీ అక్కడే వస్తుందని తెలుసుకున్న సోమేశ్ కుమార్ అదే ప్రాంతంలో భూములు కొనుగోలు చేశారు. 2018లో ఫార్మాసిటీ ప్రాంతంలోని కొత్తపల్లిలో నలుగురి దగ్గర నుంచి 25 ఎకరాల భూమిని సోమేష్ కొనుగోలు చేసినట్లు అధికారులు గుర్తించారు. ఎకరాకు 2.5 లక్షలు చెల్లించి భూములు తీసుకున్నారు మాజీ సీఎస్. అయితే కొత్తపల్లి ఏరియాలో ఎకరా 50 లక్షల రూపాయలుండగా అత్యంత తక్కువ ధరకు అంటే 2.5 లక్షలకు ఎకరా కొనుగోలు చేయడం పైన ప్రభుత్వం అనుమానిస్తోంది. దీని వెనుక క్విడ్ ప్రోకో ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పి శేషుకుమారి, ఎల్ల వరలక్ష్మి, నామని వేణుగోపాల్, బి విజయలక్ష్మి, రావుల యుగంధర్ రెడ్డి దగ్గర నుంచి భూములు కొనుగోలు చేశారు సోమేష్. తెలంగాణ మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ ఆస్తుల చిట్టాకు సంబంధించి సరికొత్త విషయాలు వెలుగు చూశాయి. వ్యూహం ప్రకారమే యాచారంలో సోమేశ్ కుమార్ భూములు కొన్నట్లు అధికారులు గుర్తించారు. ఫార్మాసిటీ అక్కడే వస్తుందని తెలుసుకున్న సోమేశ్ కుమార్ అదే ప్రాంతంలో భూములు కొనుగోలు చేశారు. 2018లో ఫార్మాసిటీ ప్రాంతంలోని కొత్తపల్లిలో నలుగురు దగ్గర నుంచి 25 ఎకరాల భూమిని సోమేష్ కొనుగోలు చేసినట్లు అధికారులు గుర్తించారు. ఎకరాకు 2.5 లక్షలు చెల్లించి భూములు తీసుకున్నారు మాజీ సీఎస్. అయితే కొత్తపల్లి ఏరియాలో ఎకరా 50 లక్షల రూపాయలు ఉండగా అత్యంత తక్కువ ధరకు అంటే 2.5 లక్షలకు ఎకరా కొనుగోలు చేయడం పైన ప్రభుత్వం అనుమానిస్తోంది. దీని వెనుక క్విడ్ ప్రోకో ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పి శేషుకుమారి, ఎల్ల వరలక్ష్మి, నామని వేణుగోపాల్, బి విజయలక్ష్మి, రావుల యుగేందర్ రెడ్డి దగ్గర నుంచి భూములు కొనుగోలు చేశారు సోమేష్.